Hi friends, welcome to our channel. ఈరోజు చెప్పుకోపోయేది మన ఇప్పుడు సర్వే స్టార్ట్ అయిపోయింది కదా, అది ఆల్రెడీ నైంటీ పర్సెంట్ నడిచి జరిగిపోయింది. కొన్ని విలేజ్లల్లో, కొన్ని మండలాల్లో, కొన్ని డిస్టిక్లల్లో ఇంకా సర్వే అనేది కొంతమంది దగ్గర ఆగిపోయింది. కొంతమంది దగ్గర ఎలా ఆగిపోయింది అంటే వాళ్ళు ఇంటి దగ్గర స్టిక్కర్ వేసిపోయారు, వాళ్ళేమో బయటికి వెళ్ళారు, అంటే లేరు, ఎక్కడికో వెళ్ళారు. ఇప్పుడు వాళ్ళకి సర్వే కావడానికి కోసం మళ్ళీ ఇప్పుడు వాళ్ళు ఇంటికి సర్వేకి మళ్ళీ వస్తారు. వచ్చిన తర్వాత మళ్ళీ మళ్ళీ డీటెయిల్స్ తీసుకోవడానికి వస్తారు. కాబట్టి మీరు ఇంటి దగ్గర లేనట్టయితే మీ నెంబర్ అనేది అక్కడ రాసి ఉన్నా కానీ, లేదా మీ రిలేటివ్స్కి నెంబర్ ఇచ్చినా కానీ వాళ్ళు అనేది కాల్ చేస్తారు. ఓకే, మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, అలాగే లైక్ కూడా చేసుకోండి, మమ్మల్ని కూడా ఎంకరేజ్మెంట్ చేసినట్టు అవుతారు. ఇప్పుడు ఈ కుటుంబ సర్వేకి మనం మన బ్యాంక్ డీటెయిల్స్ ఇస్తున్నాం, మన ల్యాండ్ డీటెయిల్స్ ఇస్తున్నాం, నెక్స్ట్ మన పాన్ కార్డు, ఇన్కమ్ ప్రూఫ్, అన్ని అన్ని డీటెయిల్స్ అనేది మనం చెప్తున్నాం. మనకి ఎంత వస్తుంది ఆదాయం అనేసి కూడా అన్ని డీటెయిల్స్ ఇస్తున్నాం. దీనివల్ల మనకి ఆధార్ కార్డుకి ఏమైనా ప్రాబ్లమా, లేదా రేషన్ కార్డు తీసేస్తారా, లేకపోతే మనకి ఆరోగ్యశ్రీ కార్డు ఏమైనా తీసేస్తారా అనేసి కొంతమందికి డౌట్ ఉన్నది. ఆ డౌట్ ఉన్నది కావున అది ఎలా అంటే అది తీసేయడం అయితే ఏం జరగవు. ఇది జస్ట్ సర్వే అనే అనే దానికే వస్తున్నారు. ఇది మన ల్యాండ్ గురించి, మన ఆధార్ డీటెయిల్స్ గురించి, మన చదువు గురించి, పిల్లల చదువు గురించి, నెక్స్ట్ మన విలేజ్ ప్రూఫ్స్ గురించి, ల్యాండ్ ఎంత ఉన్నదో గురించి, ఇన్కమ్ గురించి, ఇవి తెలుసుకోవడానికి మాత్రమే వస్తున్నారు వాళ్ళు. వాళ్ళు మన కాడికి వచ్చేసి మన ల్యాండ్ ఎక్కువ ఉన్నదనేసి రేషన్ కార్డు తీసేయడం, మనకు ల్యాండ్ తక్కువ ఉన్నదనేసి గ్యాస్ ఇవ్వడం, ఫ్రీ గ్యాస్ ఇవ్వడం, ఇలాంటివి ఏం జరగవు. వాళ్ళు ఉన్నదే ప్రూఫ్, ఇంకా ఇచ్చేయే మనకి ఇవ్వలేదు. ఇప్పుడు ఇంకా రేషన్ కార్డు పెడతా అనేసి ఎప్పటి నుంచో మనకి స్కీమ్ నడుస్తుంది, ఆ డిజిటల్ కార్డు అన్నారు, ఇంకా అవి వచ్చేవే రాలేదు, ఇంకా పాతవి ఎలా తీసేస్తారు వాళ్ళు అనేసి డౌట్ పెట్టుకోకండి. మీరు జస్ట్ సర్వే చేస్తున్నారు. ఇది సర్వే అనేది వాళ్ళకి సహకరించండి. కొంతమంది చెప్పదలుచుకోవట్లేరు, కొంతమంది చెప్పట్లేరు కూడా. ఆ సర్వే కూడా మీ ఇష్టం ఉంటేనే చెప్పండి అనేసి కూడా మన సీఎం రేవంత్ రెడ్డి గారు తెలిపారు. మీకు ఇష్టం ఉంటేనే చెప్పండి, మీకు ఇష్టం ఉంటేనే సర్వేకి వాళ్ళకి సహకరించండి. అలాగే కానీ మీరు వేరే ఉద్దేశంతో చేసుకోకండి. వాళ్ళు వచ్చిన వాళ్ళని కొంతమంది తిడుతున్నారంట, కొంతమంది డీటెయిల్స్ చెప్పట్లేరంట, మేము చెప్పను పో అంటున్నారంట, అది మీ ఇష్టం అది. నెక్స్ట్ వచ్చిన వాళ్ళకైతే సమాధానం చెప్పి మీ రేషన్ డీటెయిల్స్ ఏందో, ఆధార్ డీటెయిల్స్ ఏందో అవి ఎస్ఆర్ నో అనేసి సమాధానం చెప్తే అయిపోతుంది. నెక్స్ట్ మన పాస్బుక్ నెంబర్ అడుగుతారు, ల్యాండ్ డీటెయిల్స్ అడుగుతారు. వాళ్ళు ఎటువంటి జిరాక్స్లు మాత్రం అడగరు. మీరైతే జిరాక్స్లు మాత్రం ఇవ్వకండి, వాళ్ళు అడిగినా కానీ మీరు ఇవ్వకండి. జిరాక్స్ అనేది కూడా అసలు ఆప్షనే లేదు. నెక్స్ట్ ఫొటోస్ అనేది కూడా ఆప్షన్ లేదు. మేము ఫోటో దించుకుంటాం, మేము మీ పాస్బుక్ చూపించండి, మీ ఆధార్ కార్డు చూపించండి, లేదా మీ ల్యాండ్ చూపించండి అనేసి అడగడానికి అధికారం లేదు. మీరు చెప్పినదే ఎస్ఆర్ నో అని రాసుకుంటారు, మీరు చెప్పిన నెంబర్ ఏదో రాసుకుంటారు, మీరు చెప్పిన సర్వేనే వాళ్ళు రాసుకొని పోతారు. అంతవరకే మీరు డీటెయిల్స్ చెప్పడం వరకే తప్ప వాళ్ళని ఇబ్బంది పెట్టడం కూడా మనకు అవసరం లేదు. సర్వే అనేది మన కేంద్రం నుంచి, ప్రభుత్వం నుంచి నడుస్తుంది కాబట్టి ఆ సర్వే చేసుకుంటే మనకు మంచిది, వాళ్ళకి మంచిది అనేసి ఈ రోజు ఈ వీడియో తెలుపుతున్నాను అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇది ఎటువంటిది మాత్రం మనకి రేషన్ కార్డు, ఆరోగ్యశ్రీ కార్డు తీసేస్తారు అనేసి ఏది లేదు. ఇది జస్ట్ సర్వే చేసుకున్నారు. వాళ్ళు సర్వే చేసుకొని పోయి నెక్స్ట్ ప్రాసెస్ ఎలా ఉంటుందో అనేసి మనం ఇక జనవరిలో చూసుకోవాల్సిందే. ఇప్పుడైతే ఏం పథకాలు పెట్టినా ఏం స్కీమ్లు పెట్టినా మనకైతే ఇప్పుడు వర్తించవు, రావు కూడా. అది జనవరి తర్వాత చూసుకోవాలి ఎలాంటివి వస్తాయి అనేసి కూడా. Okay for.